Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారి OG సినిమాకైతే పోలీసులు షాక్ ఇచ్చారు. అంటే టికెట్ రేట్స్ ఇక హైక్ లేదు, తగ్గించాల్సిందే, ప్రతి థియేటర్లో కూడా ఆ, తగ్గించే మాత్రం అమ్మాలని చెప్పేసి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం లేకపోతే అని చెప్పేసి వార్నింగ్ కూడా ఇవ్వడం మనం చూస్తున్నాం. సో మరి దీని ఇంపాక్ట్ అటు సినిమా మీద ఏ స్థాయిలో పడే అవకాశం ఉంది? మళ్ళీ ఈ కేసు పెట్టిన ఆ మహేష్ అనే వ్యక్తి కూడా ఇప్పుడు క్రిమినల్ కింద కేసు పెట్టే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు దానయ్య మీద కూడా. సో మరి ఇది ఎక్కడి వరకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది? సో ఇది సినిమా మీద ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తుంది? ఎందుకంటే ఆల్రెడీ కలెక్షన్స్ తగ్గుతూ వస్తున్నాయి. ఆ, మరి వీటి ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? మరి ఇప్పుడు ఫైవ్ డేస్ కలెక్షన్స్ ఏ రకంగా ఉన్నాయి సార్ ఈ సినిమాకి సంబంధించి?
యా ప్రధానంగా దీంట్లో మూడు విషయాలు. ఒకటేమో పోలీసులు ఈ సినిమాకి షాక్ ఇచ్చారని చెప్పచ్చు, నిర్మాతకు కానీ థియేటర్లకు కానీ పోలీసులు ఒక షాక్ ఇచ్చారు. రెండవది ఈ కేసు ఫైల్ చేసిన మహేష్ యాదవ్ ఒక షాక్ ఇచ్చాడు. మూడవది ఐదు రోజుల కలెక్షన్ల పరిస్థితి ఏంటి.
ఉమ్.
ఈ మూడు విషయాలు మనం మాట్లాడుకుందాం. ప్రధాన ముందుగా పోలీసుల గురించి చూస్తే ఆ నోటీస్ నేను మొత్తం చదివాను. అదేంటంటే జీవో నెంబర్ వన్ ట్వంటీ యాక్చువల్గా ప్రతిసారి కూడా టికెట్లు తగ్గించుకోవడానికి ఒక జీవో ఇష్యూ చేస్తుంది గవర్నమెంట్. అలాగా ఇరవై ఒకటవ తేదీ ఒక జీవో ఇష్యూ చేసింది. G O number one twenty హోంశాఖ ఇష్యూ చేసింది.
um.
ఈ జీవోలో ఏముందంటే వీళ్ళ విజ్ఞప్తి మేరకు ప్రీమియర్ షోకి ఎనిమిది వందల టికెట్, అది ఒకే షోనే ప్రీమియర్ షోకి నైట్ తొమ్మిది గంటలకు అనుకుంటా, దానికి ఒక ఒక షోకి ఎనిమిది వందలు.
ఉమ్. ఉమ్.
తర్వాత నుంచి మల్టీప్లెక్స్లో నూట యాభై రూపాయలు పెంచు పెంచుకోవడానికి, సింగిల్ స్క్రీన్లో నూరు రూపాయలు పెంచుకోవడానికి అనుమతిస్తూ పది రోజుల వరకు అక్టోబర్ నాలుగు వరకు పెంచుకోవచ్చు అని చెప్పి అనుమతిస్తూ జీవో వచ్చింది. ఈ జీవోని సవాల్ చేస్తూ బర్ల మహేష్ యాదవ్ అనే ఒక అడ్వకేటు రిట్ పిటిషన్ వేశాడు హైకోర్టులో.
ఉమ్.
ఈ రిట్ పిటిషన్ వేస్తే హైకోర్టు దాని మీద ఇరవై నాలుగవ తేదీ రాత్రి పదకొండున్నర గంటలకి అబేయన్స్లో పెట్టింది ఈ జీవోని. అబేయన్స్ అంటే అది ఆపేసింది, అంటే పెంచడానికి లేదు, టికెట్లు పెంచుకోవడానికి లేదని ఆపేసింది.
ఓకే.
కానీ ఆల్రెడీ తొమ్మిదికి షో పడిపోయింది, ప్రీమియర్ షోలకి ఎనిమిది వందల టికెట్లు అమ్మేసుకున్నారు, ముందే బుక్ అయిపోయినాయి కాబట్టి అది జరిగిపోయింది. తర్వాత ఏంది, ఈ first day second day third డేలకు కూడా మ్యాక్సిమం బుక్ అయిపోయినాయి టికెట్లు, ఈ పెంచిన రేట్లకే అమ్మేసుకున్నారు.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ మామూలుగా అయితే ఈ జీవో ప్రకారం వాళ్ళకి వెనక్కి ఇవ్వాలి, కానీ వీళ్ళేం చేశారు దానయ్య వాళ్ళు ఇమ్మీడియట్గా మరుసటి రోజు రివ్యూ పిటిషన్ వేశారు. రివ్యూ పిటిషన్ వేసి ఇది ఇచ్చింది ఎవరు, judge, single judge Shravan Kumar, justice Shravan Kumar ఇచ్చారు.
ఉమ్.
వీళ్ళు రివ్యూ పిటిషన్ వేశారు, బెంచ్కి వేశారు.
ఓకే.
బెంచ్కి వేసేసరికి ఏమైంది, సో బెంచ్కి వేయడం వల్ల ట్వంటీ ఫిఫ్త్ టికెట్లు పెంచినట్టు కాదు, రివ్యూ పిటిషన్ ఉంది కాబట్టి. సో దాంతో టికెట్లు యథాప్రకారమే పెంచిన రేట్లకే అమ్మేసుకున్నారు.
ఓకే.
సో ఈ రివ్యూ పిటిషన్ వేసినాక బెంచ్ ఏం చేసిందంటే మళ్ళీ సింగిల్ జడ్జికినే విచారించమని చెప్పింది. సింగిల్ జడ్జి మళ్ళీ విచారించాడు. విచారించి ఆయన ఇరవై ఆరవ తేదీ మళ్ళీ ఆయన చెప్పింది ఏంటంటే ఖచ్చితంగా ఇది సస్పెన్షన్ చేస్తున్నాము, అంటే అబేయన్స్లు పెడుతున్నాము అని చెప్పి దీన్ని తొమ్మిదవ తేదీకి పోస్ట్ పోన్, అక్టోబర్ తొమ్మిదికి పోస్ట్ పోన్ చేస్తారు కేసుని. అప్పటి వరకు ఏంది, అబే ఇది సస్పెండ్ అయింది జీవో, అంటే పెంచిన రేట్లు వర్తించవు. కానీ ఇప్పటికి కూడా నే ఇందాక నేను చూస్తే కూడా అలాగే ఉన్నాయి రేట్లు. మల్టీప్లెక్స్లో ఫోర్ ఫిఫ్టీ ఉంది టికెట్, సింగిల్ స్క్రీన్లో రెండు వందల నలభై ఐదు ఉంది. సో ఇప్పుడు దీని మీద పోలీసులు సీరియస్గా రియాక్ట్ అయ్యి పోలీస్ కమిషనర్ దీంతో ఒక నోటీస్ రిలీజ్ చేశారు. ఇది డివివి దానయ్యకి, థియేటర్ల వాళ్ళకి. ఎందుకంటే ఇది కోర్టు ధిక్కరణ కిందకు వస్తుంది, మీరు కానీ టికెట్లు తగ్గించకపోతే మేము సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే జడ్జి గారు పోలీస్ కమిషనర్కి కూడా ఒక కాపీ ఇచ్చి దీన్ని అమలు చేయాల్సింది పోలీసులే. సో కాబట్టి పోలీసుల్ని అమలు చేయమని చెప్పారు. ఇప్పుడు పో వాళ్ళు నోటీస్ ఇచ్చారు. దీనివల్ల చచ్చినట్టుగా ఇప్పుడు థియేటర్లలో టికెట్లు తగ్గించాలి. తగ్గించకపోతే థియేటర్లో ఎక్కడ ఏ థియేటర్ తగ్గించకపోతే ఆ థియేటరు సీజ్ చేస్తారు పోలీసులు వచ్చి.
ఓకే.
సీజ్ చేసినప్పుడు సినిమాలో ఇది సినిమా ఆడదు, ఓజీ అనేది ఆడదు. ఓజీ ఆడే సినిమా థియేటర్లన్నీ సీజ్ చేసే అవకాశం ఉంది. మరి తగ్గిస్తారా, సీజ్ చేస్తారా? ఆల్రెడీ బుకింగ్లు ఇప్పుడు నేను నిన్న బుక్ చేసుకున్నాను అనుకో, నా టికెట్ పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది ఏం జరుగుతుందని ఒక గందరగోళ పరిస్థితి అయితే నెలకొన్నది.
ఓకే.
ఇక రెండవ అంశము, ఈ మల్లేష్ ఎందుకు మల్లేష్ యాదవ్ ఎందుకు మళ్ళీ కేసు పెడతానంటున్నా అంటే, ఆయన చెప్తున్నా, నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన. ఆయన ఏం చెప్తున్నాడంటే పదకొండున్నరకి తీర్పు వస్తే నైటు, వీళ్ళు అంతకుముందే డివివి దానయ్య వాళ్ళు ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టారు. అదేంటంటే మల్లేష్ యాదవ్ గారికి ఒక ఆఫర్ ఇస్తున్నాము, ఆయనకి నైజాంలో ఎక్కడైనా వంద రూపాయలకి టికెట్కే ఆయన సినిమా చూసుకోవచ్చు అని సెటైరికల్గా ఆయన మీద పెట్టారు. అంటే ఏదో తనకి టికెట్ ఎక్కువైందని పోయినట్టుగా. దాంతో ఆయన కోపం వచ్చింది. కాదే నేను ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్తో ప్రజలకి భారం పడుతుందని నేను వెళ్తే నాకు వంద రూపాయల టికెట్కి మేము ఇస్తామంటే, అంటే మీరు కో నేను కోర్టుకి నాకుండే హక్కుని మీరు ఎగతాళి చేస్తున్నట్టు, కోర్టుని ఆల్రెడీ కోర్టు తీర్పిచ్చింది, కోర్టు తీర్పుని మీరు ధిక్కరిస్తున్నట్టు, కాబట్టి మీ మీద నేను క్రిమినల్ చర్య తీసుకోవడానికి ఇప్పుడు కోర్టుకు మళ్ళీ వెళ్తాను, మీ మీద క్రిమినల్ కేసు పెడతానని ఆయన బెదిరించాడు. అది వాస్తవం, ఆయన చెప్పింది లాజిక్కే. ఇప్పుడు వాళ్ళ కోర్టుని ఆనర్ చేయాలి డివివి దానయ్య వాళ్ళు.
ఉమ్.
వాళ్ళు అది కాకుండా కోర్టుకు పోయిన అతనికి వంద రూపాయలు ఇస్తానని సెటైరికల్గా పెట్టి దాని కింద కామెంట్లు అంతా కూడా మల్లేష్ యాదవ్ తిట్టడం అనేది కనబడుతుంది. వాళ్ళకి కోపం ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళకి ఖచ్చితంగా ఫైనాన్షియల్గా ఇబ్బంది. కోపం ఉన్నప్పుడు అది కోర్టుని అన్నట్టే ఇండైరెక్ట్గా, ఎందుకంటే ఆయన ఆయనకి అనుకూలంగా కోర్టు తీర్పు ఇచ్చినప్పుడు ఆయన అవమానకరంగా వీళ్ళు పోస్ట్ పెట్టడం అనేది ఖచ్చితంగా లీగల్గా చూసుకున్నప్పుడు వీళ్ళకి ఇబ్బంది. మరి అదేం జరుగుతుందో చూడాలి.
ఓకే.
ఇక మూడవ అంశం, ఐదు రోజుల కలెక్షన్లు చూసుకున్నప్పుడు రోజు రోజుకి గ్రాఫ్ పడుతూ వస్తుంది. ఫస్ట్ ట్వంటీ ఫోర్త్న ప్రీమియర్ షోలకి ఇరవై ఒక్క కోట్లు కలెక్ట్ అయింది. ఇది నెట్ అనమాట నేను చెప్తుండేది, శాకనిల్క్ డాట్ కామ్ బేస్ చేసుకొని చెప్తున్నాను.
ఉమ్.
ఫస్ట్ డే థర్స్డే ఓపెనింగ్ వచ్చి అరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు వచ్చింది. సో ఈ రెండు one of the best openings, ఇండియాలోనే టాప్ ఫైవ్లోకి వెళ్ళింది ఓపెనింగ్స్లో ఇది. ఇక సెకండ్ డే ఫ్రైడే పద్దెనిమిది కోట్ల నలభై ఐదు లక్షలు, అంటే డెబ్బై ఒక్క పర్సెంట్ పడిపోయింది. ఫస్ట్ డేకి సెకండ్ డేకి వచ్చేసరికి డెబ్బై ఒక పర్సెంట్ డ్రాప్ అయిపోయింది కలెక్షన్లు.
ఓకే.
థర్డ్ డేకి వచ్చేసరికి మాత్రం ఫ్రైడే కలెక్షన్లే ఉన్నాయి. థర్డ్ డే కూడా, సాటర్డే కూడా, అంటే దాదాపు ఫ్రైడే ఏమో పద్దెనిమిది కోట్ల నలభై ఐదు లక్షలు ఉంటే సాటర్డే ఏమో పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు, కొద్దిగా పెరిగింది, ఒక ఐదు లక్షలు పెరిగింది సాటర్డే కాబట్టి, హాలిడే కాబట్టి.
ఉమ్.
సండే సాటర్డే సండే ఈక్వల్గా వచ్చాయి. సండే కూడా పద్దెనిమిది కోట్ల యాభై లక్షలే, సండే సాటర్డే పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు చేసింది. ఇది వీకెండ్ కాబట్టి ఆ మాత్రం చేసింది అనుకోవచ్చు. కానీ మండేకి వచ్చేసరికి నిన్నటికి దారుణంగా పడిపోయింది, ఏడు కోట్ల యాభై లక్షలు చేసింది.
ఓకే.
అంటే సగానికి సగం పైన, డెబ్బై పర్సెంట్ పైన మళ్ళీ పడిపోయింది.
ఉమ్.
సో ఇంకా ఈరోజు పరిస్థితి చూస్తే ఈరోజు ఐదు కోట్లు చేస్తే ఎక్కువ అనేది ప్రెడిక్షన్ అనమాట.
ఓకే.
అంటే ఇప్పుడు వరకు చేసింది వచ్చి నూట నలభై ఏడు కోట్ల డెబ్బై లక్షలు నెట్ కలెక్షన్లు వచ్చాయి. అంటే వీళ్ళు అమ్మిందంత సినిమా అమ్మింది రెండు వందల ఇరవై ఐదు కోట్లకు అమ్మినామని చెప్తున్నారు. రెండు వందల ఇరవై ఐదు కోట్లలో నూట నలభై ఏడు కోట్లు వచ్చాయంటే నూట నలభై ఏడు కోట్ల డెబ్బై లక్షలు, నూట నలభై ఎనిమిది కోట్లు వేసుకున్నా ఇంకా డెబ్బై ఏడు కోట్లు రావాలి రికవరీకి.
ఉమ్.
మొత్తం డెబ్బై ఏడు కోట్లు రావాలంటే ఈ రోజు నుంచి ఐదు కోట్ల లెక్కన ఫిఫ్టీన్ డేస్ కానీ ఐదు కోట్లు వస్తే ఈ డెబ్బై ఏడు కోట్లు వస్తుంది. మరి అది వస్తుందా అనేది డౌట్ ఇప్పుడు. ఎందుకంటే ఈరోజు ఏడు ఐదు కోట్లు అంటే నిన్న ఏడు అంటే ఈరోజు ఐదుకి వచ్చే అవకాశం ఉంది, ఇంకా తగ్గే అవకాశం ఉంది. అంటే ఒక్కసారిగా అట్లా లేచి టకటకా అని పడిపో పడిపోయినట్టుగా మనకు అర్థమవుతుంది.
ఓకే.
ఎందుకంటే హైప్ క్రియేట్ అయింది, అభిమానులంతా టికెట్లు విపరీతం కొన్నారు. దాని తర్వాత జనసేన నాయకులు కూడా సైలెంట్గా ఎక్కడికక్కడ బల్క్ టికెట్లు కొని డిస్ట్రిబ్యూట్ చేశారు. దానివల్ల బిగినింగ్లో మనకి హైప్ కనపడింది. కానీ తర్వాత జనరల్ ఆడియన్స్ పోవడం, జనరల్ ఆడియన్స్ నెగిటివ్ రివ్యూలు, పోస్టులు నెగిటివ్గా పెట్టడం, ఎవరు కూడా నాకు నచ్చిందని, నా సర్కిల్ అయితే నాకు నచ్చిందని ఒకరు కూడా ఇప్పటివరకు చెప్పలేదు. అందరూ కూడా బాగాలేదు బాగాలేదని అంటున్నారు. అలాగా మౌత్ టాక్ స్ప్రెడ్ అవడంతో ఇది నెగిటివ్ అయిపోయింది యాక్చువల్గా. ఇది నిజానికి నాకు బాగుంది, నేను రివ్యూ కూడా చెప్పాను సినిమా. కానీ చాలామందికి అయితే నచ్చట్లేదు సినిమా. అంటే దీనిలో ఈ హైప్ వల్ల కూడా ఒక్కోసారి నెగిటివ్ అవుతుంది. హైప్ వల్ల మనం హై ఎక్స్పెక్టేషన్స్ సినిమాకి వెళ్ళినప్పుడు ఇదేంద్రా ఎంత హైప్ వచ్చింది, ఇక్కడ చూస్తే ఏమీ లేదే అనిపిస్తుంది.
ఉమ్.
ఒక్కోసారి ఏమీ ఎక్స్పెక్టేషన్ లేక వెళ్తే ఒక మాదిరిగా ఉన్నా కూడా ఓకే అనిపిస్తుంది. మన మైండ్ సెట్ కూడా అలా ఉంటుంది. సో అది కూడా ఒక ప్రాబ్లం అని చెప్పొచ్చు. అట్లాగే మంచి క్వాలిటీ ప్రింట్, హెచ్డి ప్రింట్ పెట్టేశారు, అది వెళ్ళిపోయింది జనాలకి. హెచ్డి ప్రింట్ ఇటు టెలిగ్రామ్లో కావచ్చు, ఇంటర్నెట్ ద్వారా వెళ్ళిపోయింది. దానివల్ల కూడా జనమంతా చూడాలనుకున్న వాళ్ళు చూసేశారు.
ఉమ్.
సో దానివల్ల కూడా ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్ళడం లేదు. మూడోది ఏంటంటే ఏ సర్టిఫికేట్ ఇవ్వడం వల్ల పద్దెనిమిది ఏళ్ళ లోపల పిల్లలు సినిమాకి వెళ్ళే పరిస్థితి లేదు. ఫ్యామిలీ పిల్లలతో ఫ్యామిలీ వెళ్తారు కాబట్టి ఫ్యామిలీ కూడా ఆపేశారు. ఎందుకంటే మనకు తెలుసు ఈ మన స్టార్లకి ఫ్యాన్లు ఎప్పుడు కూడా చిన్నపిల్లలు ఎక్కువ ఉంటారు.
ఓకే.
సో వాళ్ళ కోసమే ఫ్యామిలీ వెళ్తారు. మొన్న అప్పుడు అల్లు అర్జున్ సినిమాకి కూడా అప్పుడు పుష్ప టూకి పిల్లవాడి కోసమే ఫ్యామిలీ వెళ్ళి యాక్సిడెంట్ అయింది. ఇప్పుడు అలాంటిది ఆగిపోయింది.
ఉమ్.
కొద్దిగా రెయిన్ ఎఫెక్ట్ కూడా దీని మీద పడింది. సో ఇది ప్రధానంగా తగ్గడానికి కారణం. మిగతా ఏంటంటే పాన్ ఇండియా సినిమా కాదు కాబట్టి ఇది తెలుగు సినిమానే రెండు వందల యాభై కోట్ల భారాన్ని మోయడం కూడా కొంత డిఫికల్ట్ అనేది ఇప్పుడు మళ్ళీ ఒకసారి ప్రూవ్ అయింది.
ఓకే.
అంటే హిట్ అయితే పర్లేదు, కానీ హిట్ కాకపోతే మాత్రం.